ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదు శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఇరవై పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎనభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారి సంసార వారి సంసారాలకు మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
రెండు కేజీలు యాభై.
కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. అల్లు క్యారెట్ ఏం రేటు? కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు క్యారెట్. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు ముల్లంగి. బీనిస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు వంకాయలు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. అంతేలే.
రెండు కేజీలు యాభై, రెండు కేజీలు యాభై, రెండు కేజీలు యాభై, రెండు కేజీలు యాభై, రెండు కేజీలు యాభై.
ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.
రెండు కేజీలు యాభై, రెండు కేజీలు యాభై, రెండు కేజీలు యాభై,
డబ్బు అది ఇది నరేష్ కవర్.
రెండు కేజీలు యాభై, రెండు కేజీలు యాభై.
రైట్, ఓకే.